నమస్తే, welcome to G R Vidhata news. నేను మీ పావని. ఈరోజు మనతో ఉన్న పర్సన్ కోసం చెప్పాలంటే ముందుగా రీసెంట్లీ మన తెలంగాణలో మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ అయితే చాలా అద్భుతంగా జరిగాయి. దానికి ఏది తక్కువ కాకుండా అలానే మిస్టర్ ఇండియా కాంపిటీషన్స్ కూడా జరిగాయండి. అందులో మన తెలుగు అతను నెంబర్ వన్గా తను అవార్డు అనేది అయితే గెలుచుకున్నారు. సో ఈరోజు మనతో అతనే ఉన్నారండి, రాకేష్ ఆర్నే గారు. సో నమస్తే sir, welcome to our studio.
నమస్తే madam. Thank you madam.
So ఈ రోజు మనం రాకేష్ ఆర్నే గారిని అసలు మిస్టర్ ఇండియా కావాలి అని అసలు అతనికి ఎందుకు అనిపించింది, అతను అది సాధించడానికి ఎంతగా కృషి చేశారు అన్ని పూర్తి వివరాలు అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఫస్ట్ మీకు అసలు మిస్టర్ ఇండియా కావాలి అని అసలు ఎందుకు అనిపించింది సార్?
నాకు ఈ థాట్ ఎప్పుడు వచ్చిందంటే మేడం, నేను మా అమ్మ బయటికి వెళ్తున్నాము, దారి నడుచుకుంటూ ఒక కార్లో ఒక పెద్ద ర్యాలీ వెళ్తుంది. అతను ఒక పహిల్వాన్ అంటే టైటిల్ గెలిచిందంట, గెలిచి కార్ ర్యాలీ వెళ్తుంది.
Okay
ఇప్పుడు మా అమ్మ ఏమన్నదంటే, నువ్వు కూడా అలా అవ్వాలి, నిన్ను కూడా అట్లా పది మంది అట్లా ర్యాలీలో తీసుకెళ్తే నేను చూస్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతానని మా అమ్మ అన్నది అనమాట. సో అప్పుడు నేను ఇంటర్ ఉండే, అప్పుడు నేను ఫిక్స్ అయినా, ఓకే నేను కూడా ఏదో ఒక సాధించాలి లైఫ్లో. అంటే చాలామంది ఎన్నో గోల్స్ ఉంటాయి, కొందరు సాధిస్తారు, కొందరు సాధించరు. కొన్ని స్ట్రాంగ్గా డిజైన్ అంటే ఇది అమ్మ కోరిక, అమ్మ కోసం ఖచ్చితంగా నేను నా పేరు సాధించాలని ఆ రోజు ఫిక్స్ అయినా. ఫిక్స్ అయ్యి కొంచెం గూగుల్లో ఇంటర్నెట్లో సెర్చ్ చేసిన, అంటే ఇప్పుడు నా వయసు ఒక ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్, ఇప్పుడు నేను ఒలింపిక్స్గా వెళ్ళలేను. ఇప్పుడు నాకు అందుబాటులో ఉన్న ఏదని చూస్తే నాకు ఇల్లే mister India, mister Telangana thirty గూగుల్లో. సో కొంచెం రీసెర్చ్ చేసి అట్లా ప్రిపేర్ అయ్యి టూ థౌజండ్ నైన్టీన్లో మిస్టర్ తెలంగాణ అయినా, తర్వాత టూ thousand ట్వంటీలో మా గో బెంగళూరులో కాంపిటీషన్ జరిగింది.
okay okay
అప్పుడు నేను మిస్టర్ ఇండియా రన్నరప్ వచ్చిన. మా అమ్మ ఏమన్నదంటే, సరే నువ్వు రన్నరప్ వచ్చినా కానీ గెలిస్తే ఇంకా బాగుంటుండే కదా అన్నది.
okay
సరే అని మళ్ళీ త్రీ ఇయర్స్ బాగా ప్రిపేర్ అయినా. ప్రిపేర్ అయ్యి ఇప్పుడు రీసెంట్గా గోవాలో మిస్టర్ ఇండియా కాంపిటీషన్ ఫైనల్ అయ్యాయి. అక్కడికి వెళ్ళి టైటిల్ గెలుచుకొని వచ్చిన. దాంతోపాటు ఇంటర్నేషనల్ షో కూడా సెలెక్ట్ అయ్యాను నేను.
okay
international షోలో ఏంటంటే మేడం, దాదాపుగా ఒక hundred to one ten countries నుంచి వస్తారు మోడల్స్. అది చాలా టఫ్ ఉంటుంది, చూడాలి అది ఎట్లా ఉంటుందో ప్రిపరేషన్. ఇంకా చాలా ముందు ముందు చెప్తాను వాటి గురించి నేను.
ఓకే, మీరు గూగుల్లో సెర్చ్ చేశారని చెప్పారు కదా సార్. సో అలాంటప్పుడు ఫస్ట్గా మీకు ప్రొసీజర్ ఏ విధంగా స్టార్ట్ చేయాలి ఏంటి? ఎందుకంటే చాలా మందికి అనిపిస్తుంటది నేను బాగున్నాను కదా, మోడల్ అయితే బాగుండు అని, కానీ ఎక్కడో ఒక చిన్న డౌట్ ఉంటది, దానికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, హైట్, కలరు, వెయిట్ ఇవన్నీ కూడా ఆలోచిస్తారు కదా. సో మీ తరపు నుంచి మీరు ఆల్రెడీ విన్నర్గా ఉన్నారు కాబట్టి మీ తరపు నుంచి ఎటువంటి సజెషన్ అనేది ఇవ్వగలుగుతారు?
అంటే వీటికి ముందు కావాల్సింది చాలా ఫిట్నెస్ మీద ఫోకస్ చేయాలి మేడం ఫస్ట్. అంటే చాలా ఫిట్గా ఉండాలి, మన స్కిన్ మీద కొంచెం ఫోకస్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇంకా ఫిట్నెస్ ఉన్నా మనకు హెల్త్ హెల్త్ బాగుండాలి, దాంతోపాటు స్కిన్ బాగున్నా, అన్నిటికంటే ముఖ్యం మనకు ఉండాల్సింది కాన్ఫిడెన్స్.
ఇందులో ఏంటంటే మనకు క్వశ్చన్ ఆన్సర్స్ రౌండ్ ఒకటి ఉంటుంది అనమాట. అందులో మన కాన్ఫిడెన్స్ చెక్ చేస్తారు. Question answers round and introduction round. ఇందులో మన కాన్ఫిడెన్స్ వల్ల తెలిసిపోతుంది. సో మనిషి అందంగా ఉన్నా, హైట్ తక్కువ ఉన్నా, నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా అని కాదు, కాన్ఫిడెన్స్ ఉంటే ఈ మిస్టర్ ఇండియా, మిస్టర్ తెలంగాణ వాటికి పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట.
ఓకే, సో దీనికి మీరు ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతుండేవారు? అంటే డైట్ కానీ జిమ్ కానీ ఇలాంటివి కూడా చాలా వరకు మెయింటైన్ చేయాలి.
ఎస్ మేడం, అవునా
అంటే మీరు ఇప్పుడు చెప్తున్నారు కలర్ ఇవన్నీ కూడా ఏది మ్యాండేటరీ కాదు అని, బట్ అవుట్ఫిట్ అయితే ఖచ్చితంగా చూస్తారు కదా సార్.
ఉండాలి. ఎస్ మేడం,
సో దానికోసం మినిమంలో మినిమం ఎటువంటిది డైట్ ఫాలో అయితే మంచిది, ఎటువంటి regular routine life like gym కానీ యోగా కానీ ఇలాంటివి టైం టు టైం ఏ విధంగా మీరు మెయింటైన్ చేస్తారు, వేరే వాళ్ళు కూడా ఏ విధంగా మెయింటైన్ చేస్తే వాళ్ళకి కూడా పాజిటివ్ అవుతుంది అన్నది.
అవును. నేను డైలీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ జిమ్కి వెళ్తాను మేడం మార్నింగ్ టైంలో. ఈవినింగ్ పూట నేను మన దేశీ పుషప్స్ అని ఉంటాయి, ఒక పహిల్వాన్ దగ్గర నేను ట్రైనింగ్ తీసుకుంటాను డైలీ. డైలీ ఒక two and half hours exercise చేస్తాను.
ఓకే
నేనంటే మంచి డైట్ ఎలా అంటే వాటర్ కంటెంట్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవాలి, షుగర్ ఐటమ్స్ ఆల్మోస్ట్ తగ్గించాలి. అంటే మన రైస్ ఐట్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువనే తగ్గించాలి, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువనే తీసుకోవాలి. ప్రోటీన్ కంటెంట్ కానీ అంటే రా జ్యూసెస్ కానీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి. మన షుగర్ ఐటమ్స్ తీసుకుంటే ఏమవుతుందంటే బాడీలో ఫా ఫ్యాట్ అవుతుంది. ఫ్యాట్ వల్ల కొంచెం ఫేస్లో గ్లో తగ్గడం లాంటిది, బ్లడ్ తగ్గడం లాంటివి జరుగుతాయి. లేదంటే ఎక్కువ మనం వాటర్ ఇంటేక్ తీసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ లాంటివి కానీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, ఇలాంటివి ఉంటాయి. నా డైట్ ఎలా ఉంటుందంటే మేడం, మార్నింగ్ నేను ఓట్స్ తీసుకుంటాను, ఆఫ్టర్నూన్ స్వీట్ పొటాటో, నైట్ ఒక టూ చపాతీ, లైట్గా ఓట్స్ తీసుకుంటాను. ఇదైతే నా డైట్. ఇంకా దాంతోపాటు అప్పుడు మా కోచ్ సజెస్ట్ చేస్తాడు డ్రై ఫ్రూట్స్ కానీ, మా రా జ్యూసెస్ కానీ, వెజిటేబుల్స్ కానీ. వీక్లీ వీక్లీ డైట్ చేంజ్ అవుతూ ఉంటాయి ఇందులో.
ఓకే, మీరు బిఫోర్ అంటే లైక్ ఏ ఇయర్ లో సార్ స్టార్ట్ చేశారు మోడలింగ్ అనేది? ఏ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారు
నేను టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేశాను మేడం.
మోడలింగ్కి రావడమే? Two thousand nineteen.
two thousand నైన్టీన్లో అప్పుడు నేను ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడే నేను మిస్టర్ తెలంగాణ సాధించిన టైటిల్.
Okay, oh nice.
దాని తర్వాత అంటే మాకు హైదరాబాద్లో ఒక ట్రైనర్ ఉండే, ఆ ట్రైనర్ నాకు ట్రైనింగ్ ఇచ్చి జర అంటే నా అంటే నా ప్రొఫైల్ నాకు నచ్చింది అనమాట. ఇతను సోషల్ సర్వీస్ బాగా చేస్తూ ఉంటాను నేను. మాది ఒక ఎన్జిఓ ఉంది రక్ష ఫౌండేషన్ అని, వాటి ఆధ్వర్యంలో సర్వీసెస్ చేస్తూ ఉంటాము. ఆ సర్వీసెస్ అతను కూడా తెలుసు మా అక్కడ ఉన్న ట్రైనర్కి. అతను ఓకే ఇతను సర్వీస్ చేస్తున్నాడు కదా, సో ఇతనికి మనం ఇంకా ట్రైనింగ్ ఇస్తే ఇంకా సొసైటీకి ఇంకా సర్వీస్ చేస్తాడు కదా అనే ఉద్దేశంతో అతను ట్రైనింగ్ బాగా ఇచ్చి బాగా ఎంకరేజ్ చేస్తాడు. అప్పుడు నేను మిస్టర్ తెలంగాణ సాధించిన, దాంతోపాటు అతని సహకారంతోనే మిస్టర్ ఇండియాకి వెళ్ళి టూ థౌసండ్ ట్వంటీలో ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో కూడా అతని హెల్ప్ వల్ల నేను చాలా అచీవ్ అయ్యాను.
ఓకే సార్, ఎవరైనా సరే లైక్ మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకొని వాళ్ళు కూడా మోడలింగ్లోకి వెళ్ళాలి అనుకుంటే నియర్ బై మన హైదరాబాద్లో ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్ బాగుంది అని అంటారు?
హైదరాబాద్ లాంటి ఇన్స్టిట్యూట్ లేవు మేడం మన సౌత్ సైడ్. ఎందుకంటే మన సౌత్ సైడ్ మూవీ ఇండస్ట్రీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఈ బ్యూటీ పేజెంట్స్ ఇంపార్టెన్స్ ఇస్తారు.
Yeah,
ఇక్కడ నార్త్ సైడ్ బాగుంటాయి బ్యూటీ పేజెంట్స్ సంబంధించినవి.
ఓకే
హైదరాబాద్ అంత ట్రస్టీ వర్తిగా ఎంత ట్రైనింగ్ ఇచ్చి అంత ట్రైనర్ మాత్రం ఇక్కడ లేడు. ఇన్ కేస్ నేను నెక్స్ట్ మిస్టర్ వరల్డ్కి వెళ్ళాలన్నా కూడా ట్రైనింగ్ నేను నార్త్ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు Hyderabad అలాంటి ట్రైనింగ్ సెంటర్ లేదు.
okay,
నేనే నెక్స్ట్ ఒక మా ఫ్రెండ్స్ సహాయంతో ఇక్కడ ఒకటి స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. అంటే మన సౌత్ ఏపీ తెలంగాణ నుంచి కూడా చాలామంది మిస్ ఇండియా కావాలి, మిస్ ఇండియా కావాలి, మిస్ వరల్డ్ మిస్టర్ వరల్డ్ కావాలనే ఉద్దేశంతో నేను రాబోయే రోజుల్లో ఒకటి ఇన్స్టిట్యూట్ లాగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
oh
చూద్దాం అది ఎలాగైతుందో.
నైస్ thought sir. ఒకవేళ వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవాలంటే బెంగళూరు కానీ ఢిల్లీ, పూణే బాగుంటాయి.
బెంగళూరు, ముంబై సైడ్ బాగుంటాయి మేడం ఇన్స్టిట్యూట్స్.
ఓకే ఓకే సార్, మీకు ఇంతగా సపోర్ట్ ఇచ్చింది ఎక్కువగా ఎవరు?
ఇక్కడ బాగుంటుంది.
లైక్ ఫ్యామిలీ సపోర్ట్ ఉందా, లేదంటే ఫ్రెండ్స్ ద్వారా సపోర్ట్ ఉందా, లేదంటే కొలీగ్స్ ఎవరు మీకు మంచి పుషప్ చేస్తుండేవారు మీరు ఈ ఫీల్డ్లోకి వస్తాను అంటే?
పుష్ పుషప్స్ అంటే ఫస్ట్ మా అమ్మ మాట, దాని తర్వాత ఇక మా అమ్మ వెళ్ళిపోయిన తర్వాత మా అన్న వదిన వాళ్ళు బాగా చూసుకుంటారు. నేను ఏం చేసినా కూడా వాళ్ళు ఏమన్నారు, ఓకే మావాడు అంటే కానీ కరెక్ట్గా చేస్తాడని వాళ్ళకి తెలుసు.
ఓకే
నేను ఏం చేసినా సపోర్టివ్గా ఉంటారు. అసలు నేను ఇన్ కేస్ కొన్నిసార్లు night one two o'clock కూడా వస్తే ఇంటికి, అయినా కూడా ఏమనంటే నా గురించి వాళ్ళకి తెలుసు, ఓకే మావాడు ఏం చేసినా కూడా మంచిగా చేస్తాడు, ఒక పని చేస్తే పది మందికి యూజ్ అయ్యే విధంగా చేస్తాడు, లేదంటే పది మందికి ఆదర్శంగా ఉండేలా చేస్తాడని ఫీల్ అవుతారు అనమాట. దీని మాత్రం నా నా ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉంది. దాంతోపాటు నా మిత్రులు కూడా చాలా సహకరించారు. అంటే నా చిన్నప్పటి friends, school friends, graduation friends చాలా హెల్ప్ చేస్తారు ఇందులో.
ఓకే, చాలా మంది అనుకుంటారు ఏంటంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగుండి లైక్ ఫైనాన్షియల్గా సెటిల్ అయితేనే ఇలాంటి ఫీల్డ్లోకి రాగలుగుతాం అని అనుకుంటారు. కానీ మాకు తెలిసింది ఏంటంటే మీ అదే ఫాదర్ ఎవరైతే ఉన్నారో తను కూడా ఒక అగ్రికల్చర్ దీంట్లో నుంచే వచ్చారు అని. సో ఎలా ఉంటుంది సార్ మీ ఫ్యామిలీ లైక్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా ఉండేది? మీరు ఎంత డేరింగ్ చేసి అసలు ఎలా రాగలిగారు?
మాది ఫ్యామిలీ మహబూబ్ నగర్ మీద, మాది దర్పల్లి గ్రామం. మాది చిన్నప్పటి నుంచి అక్కడనే ఉండంటే కొంచెం మారుమూల పల్లెటూరు. అంటే ఒకప్పుడు మహబూబ్ నగర్ అంటే వలసలకు మారిపోయారు అనమాట. అంటే మహబూబ్ నగర్ నుంచి ముంబై, దుబాయ్ అలాంటి ప్లేసులకు వెళ్ళి ఉద్యోగాల కోసం వెళ్తున్నాను అనమాట. అలాంటి పల్లెటూరు నుంచి మేము వచ్చాము. వచ్చి నేను శంషాబాద్ దగ్గరలో ఒక ఆరాంఘర్ అని ఉంటుంది బాబులేట్ నగర్లో, అక్కడ కొన్ని ఇయర్స్ నుంచి అక్కడనే ఉండి మా అమ్మ నాన్న చాలా కష్టపడి బాగా చదివించారు. నేను గ్రాడ్యుయేషన్ తర్వాత చేస్తూ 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 మా అమ్మ ఒక ఇంటర్లో ఒక మాట అన్నది, నువ్వు కూడా అంత గొప్ప ఎదగలరా అని. సో ఆ మాట నేను మనసులో పెట్టుకొని చాలా కృషి చేసి ఈ స్థాయికి చేరాను. ఫ్యామిలీ అంటే చాలా అంటే చాలా హెల్ప్గా ఉంటుంది ఏ పని చేసినా. ఇన్ కేస్ మా ఎన్జిఓ పరంగా కూడా చాలా సర్వీస్ జరుగుతూ ఉంటాయి. ఇన్ కేస్ నాకు ఏమైతే అమౌంట్ ఉందో నా అమౌంట్లో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఎన్జిఓకి డొనేట్ చేస్తున్నాను. ఆయన కూడా మా ఫ్యామిలీ వాళ్ళు ఏమారనమాట. అంటే మా మా విలేజ్ పరంగా కానీ ఇక్కడ సిటీలో చూసుకున్నా కూడా సర్వీసెస్ బాగా జరుగుతున్నాయి మా ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ సహకారంతో.
ఓకే, అసలు మీకు ఎన్జిఓ స్టార్ట్ చేయాలన్న థాట్ ఎప్పుడు వచ్చింది?
అంటే మా నాన్నగారు ఎనిమల్స్ కోసం చాలా సేవ చేస్తుంటాడు. అంటే మామూలుగా డాగ్స్ కానీ కోళ్ళకు మేకలకు వాటికి మేత చేస్తుంటారు అనమాట. నాకు అప్పటి నుంచి ఓకే మా నాన్న చేస్తూ నేను కూడా ఎందుకు చేయొద్దు, నేను కూడా ఇంకా ఇలాగే ఏదో విధంగా చేయాలనుకున్నప్పుడు నాకు అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాల గురించి మా ఒక కార్తిక్ అన్న అని ఉంటుండే, అన్న చెప్పిండు ఇట్లా సరి చేస్తే బాగుంటుంది రాకి అని. సో థాట్ ద్వారా ఏంటంటే నేను అన్న వాళ్ళందరూ కలిసి సిటీ కాలేజ్ ఉన్నప్పుడు నైన్ ఇయర్స్ బ్యాక్ మేము ఎన్జిఓ స్టార్ట్ చేసాం, రక్ష గ్లోబల్ ఫౌండేషన్ అని.
ఎక్కడ సార్ అది ఉంది?
ఇక్కడ ఆరాంగర్లోనే ఉంటుంది మేడం అది.
ఓకే
ఆ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము ఒక సిక్స్ టు సెవెన్ అనాథాశ్రమాలని, అదేవిధంగా సిక్స్ టు సెవెన్ టైప్స్ మేము అనాథ వృద్ధాశ్రమాన్ని దత్తత తీసుకుంటాం.
ఓకే
ఎవ్రీ మంత్ మా మిత్రులందరం కలిసి కొంచెం కొంచెం అమౌంట్ వేసుకొని వారికి కావాల్సిన గ్రోసరీస్ కానీ స్టేషనరీ ఐటమ్స్ కానీ ఇంకా ఫుడ్ ఐటమ్స్ ఏమైనా అవసరం ఉంటాయో అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం వాళ్ళకు.
ఓకే
దాంతోపాటు మా ఫ్రెండ్స్లలో కానీ బంధుమిత్రులలో ఎవరైనా బర్త్డేస్ యానివర్సరీస్ ఉంటే అక్కడికి వెళ్ళి సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. దాంతోపాటు తలసేమియా వాళ్ళ కోసం బ్లడ్ డొనేషన్స్ లాంటి క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము.
Okay, nice thought sir.
Thank you.
ఈ ఎన్జిఓకి గవర్నమెంట్ నుంచి కానీ ఏ విధమైన మీకు సపోర్ట్ కానీ ఫండింగ్ కానీ వస్తూ ఉంటుంది అంటారా?
మేము గవర్నమెంట్ సపోర్ట్ తీసుకున్నాం అండి. మాకు ఎంతైతే మేమే చేసుకుంటాము. యాక్చువల్లీ వాళ్ళ అవసరం తీర్చే సత్తా మా మా ఫ్రెండ్స్ దగ్గర ఉంది, మేమే చేసుకున్నాం. గవర్నమెంట్ అప్పుడు అప్రోచ్ అవ్వాలి మేడం.
ఓకే, అంటే పొలిటికల్గా కానీ గవర్నమెంట్గా కానీ ఎవరి సపోర్ట్ లేకుండానే మీరు మీ ఫ్రెండ్ సర్కిల్ ద్వారానే ఎన్జిఓని అయితే రన్ చేస్తున్నారు.
వీటికి మేమే రన్ చేసుకుంటున్నాం.
మాక్సిమం ఎంతమంది ఉంటారు సార్ ఓల్డ్ ఏజ్ పీపుల్స్?
లెక్కలు అంటే మామూలుగా ఇప్పుడు రోడ్ల మీద కొన్ని ఉంటారు మేడం, అంటే చిన్న చిన్న ఏజ్లోనే వాళ్ళ తల్లిదండ్రులు వదిలేస్తారు.
అవును.
మామూలుగా మేము అట్లా టూ త్రీ డేస్ నేను నేను మా ఫ్రెండ్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాము.
ఓకే
వాళ్ళు అక్కడే ఉంటే వాళ్ళతో మాట్లాడి మేము వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తూ ఉంటాం. ఇప్పటికే మాకు సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ని వృద్ధాశ్రమ వివిధ రకాల వృద్ధాశ్రమాలు జాయిన్ చేస్తాము.
ఓకే ఓకే
ఎవ్రీ మంత్ కానీ ఫిఫ్టీన్ డేస్ ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఫ్రూట్స్ ఇవ్వడం లాంటిది కానీ మంచిగా మాట్లాడడానికి చేస్తూ ఉంటాం అనమాట.
అవును.
ఇట్లా సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ అంటే మేము ఒక దత్తత తీసుకుని మేము ఆల్మోస్ట్ చెప్పాలంటే ఎవ్రీ మంత్ వెళ్ళి మాట్లాడుతూ ఉంటాం, మంచి ఆ డ్యాన్స్ ఆటల పోటీలు పెడుతూ ఉంటాం వాళ్ళ దగ్గర.
ఓ ఓకే, నైస్ సార్. మీరు కాంపిటీషన్లో ఏదైతే విన్ అయ్యారో ఇందులో చాలా రౌండ్స్ అయితే ఉంటాయి కదా సార్, ఒక్క దాంతోనైతే ఫైనల్ అవ్వదు.
అవును మేడం. Yes madam.
సో ఒక్కొక్క రౌండ్లో టాలెంట్ రౌండ్ కూడా ఉంటుంది ఇంక్లూడ్. టాలెంట్ రౌండ్లో మీరు ఏ టాలెంట్ చూపించి మీరు ఫైనల్గా వచ్చారు?
టాలెంట్ రౌండ్లో నేను first few kind of dance steps చేశాను. దాని తర్వాత మన దేశీ పుషప్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేశాను.
ఓకే
దాంతోపాటు అయిన తర్వాత వాళ్ళు అన్నారు, సార్ నీకైనా పాట వచ్చా అని అడిగాను అనమాట. వాళ్ళు ఎస్ షూర్ అన్న. వాళ్ళు ఏమో అక్కడ తెలుగు సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నాను ఆడియను, ఓకే సార్ పాడాను అన్న.
ఓకే
జడ్జి కూడా ఓకే క్యారీ అని అన్నారు. సో అప్పుడు నేను మదర్ గురించి ఒక పాట పాడాను. చాలామంది ఎమోషనల్ కనెక్ట్ అయిపోయారు అక్కడ. జడ్జి కూడా ఆ పాటకు నాకు.
ఓకే, మా కోసం అలానే మా ప్రేక్షకుల కోసం మీరు ఒక్కసారిగా ఒక్కసారి ఆ సాంగ్ పాడితే.
షూర్ మేడం, డెఫినెట్లీ. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయటపడ్డ రోజు తలుచుకో. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయటపడ్డ రోజు తలుచుకో. తొమ్మిది నెలలు మోసినాది ఊపిరి నీకు దినాది, తొమ్మిది నెలలు మోసినాది ఊపిరి నీకు దినాది, ఊడిగం నీకు చేసినాది ఉపవాసం ఉన్నది, ఉత్తగా నువ్వు ఊడి పడలేదు ఓ అమ్మ కొడుకా, పురిటి బాధలు నువ్వు పడలేదు, ఉత్తగా నువ్వు ఊడి పడలేవు ఓ అమ్మ కొడుకా, పురిటి బాధలు నువ్వు పడలేవు. కడుపులో నువ్వు తన్నిన కంటికి రెప్పల చూచెరా, నిదురలో నువ్వు తన్నిన తన నిదురనే బలి చేసెరా, కడుపులో నువ్వు తన్నిన కంటికి రెప్పల చూచెరా, నిదురలో నువ్వు తన్నిన తన నిదురనే బలి చేసెరా. నిండుగా నిన్ను కన్నదీరా, నిండుగా నిన్ను కన్నదీరా, మొండిగా నువ్వు మారబోకురా. పేగు తెగిన బంధమున్నదిరా ఓ అమ్మ కొడుకా, ఉన్న దీవెన అమ్మ నాన్నదిరా. హాలి నీకు మొన్నటిదిరా, పిల్లలు నిన్నటి వారే. హాలి నీకు మొన్నటిదిరా, పిల్లలు నిన్నటి వారే. నేడి అమ్మను అలక చేయకు, నేడు అమ్మను అలక చేయకు, ఆకలితో మార్చబోకురా. అమ్మలో నీ విలువ తెలుసుకో ఓ అమ్మ కొడుకా, బయటపడ్డ రోజు తలుచుకో, బయటపడ్డ రోజు తలుచుకో, బయటపడ్డ రోజు తలుచుకో. ఇలా కొన్ని లైన్స్ పాడాను మేడం అక్కడ.
నైస్ సార్, సూపర్ ఉంది అసలు. ప్రతి ఒక్క లిరిక్కి ఒక న్యాచురాలిటీ ఉంది. ప్రతి ఒక్కరు భూమి మీదకి ఏ విధంగా వచ్చారు అన్నది అయితే మాత్రం స్పష్టంగా తెలియజేశారు.
Thank you.
అందుకే జడ్జి కూడా అంతగా ఇంప్రెస్ అయ్యి మిమ్మల్ని విన్నర్ గా కూడా అనౌన్స్ చేయించవచ్చు.
Yes. నాకు ఈ పాట ఎందుకు గుర్తొచ్చిందంటే మేడం, నేను చాలా వెళ్తూ ఉంటాను మామూలుగా బయట పని వెళ్తుంటే రోడ్డు మీద కొందరు ఉంటారు. అంటే వాళ్ళకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, వాళ్ళ కొడుకులు కూతురు లేదు కానీ రోడ్డు మీద వదిలేస్తారు. వాళ్ళు ఎంత బాధపడతారంటే చిన్నప్పటి నుంచి ఎంత ప్రేమగా పెంచుంటారు వాళ్ళని, వాళ్ళకి కావాల్సిన చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కటి చేసి అంత పెద్దగా చేస్తే కూడా వాళ్ళు పెళ్లి కాగానే ఇట్లా రోడ్ల మీద వదిలేయడం లాంటివి, పట్టించుకోకపోవడం లాంటిది, అన్నం పెట్టకపోవడము, ఎలా ఉంటుందో అలా బాధ.
యా,
అంటే ఎవ్రీ మంత్ వెళ్తుంటాము ఓల్డ్ ఏజ్ హోమ్స్కి, వాళ్ళ బాధ వర్ణనాతీతం ఇక.
అవును సార్,
కానీ చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతారు వాళ్ళని చూడగానే.
అవును.
సో దీని ద్వారా కొందరు యువత ఎవరితో అలా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు మంచిగా చూసుకున్నారు. ఎందుకంటే ఎప్పుడు మన మహానుభావులు అంటారు, దేవుడు ఎక్కడో లేడుడా మన అమ్మలో ఉన్నాడురా అంటారు. అమ్మ కాళ్ళకు మొక్కరా ఆ పైన దేవుడే దిక్కురా అంటారు. అంటే దేవుడు ప్రతి చోట ఉండలేకనే మనకు తల్లిదండ్రుల రూపంలో పుట్టించాడు అనమాట. సో మన తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటే ఆ పార్వతీ పరమేశ్వరుని పూజించినంత పుణ్యం వస్తుంది.
నిజంగా అండి, ప్రతి ఒక్కరూ ఇదొక్క విషయాన్ని మాత్రం గుర్తు చేసుకుంటే వాళ్ళ లైఫ్ లో సక్సెస్ చూసినట్టే.
ఎస్ ఎస్
ఎందుకంటే కడుపును పుట్టినప్పుడు మనం ఎటువంటి పెరుగుతున్న కొద్దీ ఎంత అల్లరి చేసినా ఏం చేసినా ఏ రోజు తిడతారు, కొడతారు, మందలిస్తారేమో కానీ ఏ రోజు బయటికి తీసుకెళ్ళి వదిలేస్తే మనం ఈ పొజిషన్కి అయితే రాలేం.
ఎస్ అంతే
బట్ అదే వాళ్ళు సెట్ అయిన ఒక ఏజ్కి వచ్చేటప్పటికి ఎక్కువగా మాట్లాడినా కసురుకుంటాం, లేదంటే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది ఓల్డ్ ఏజ్ హోమ్కి తీసుకెళ్ళి వదిలేయడం.
అంతే
అలా కాకుండా వాళ్ళు కూడా చిన్నప్పుడు నేను అలానే చేస్తుండేదాన్ని అన్న ఒక్క ఆలోచన ఉంటే ప్రతి ఒక్కరూ కూడా మారుతారు.
అంతే
బట్ నవ్వే డేస్ బిఫోర్తో పోల్చుకుంటే ఒకటి ఏంటంటే ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడము, లేదంటే వాళ్ళంతట వాళ్ళకు అనిపించడమో తెలియదు, కానీ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి సేవ చేయడం అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకుంటున్నారు.
అవును మేడం,
కానీ ఆ మెంబర్స్ అనేది అయితే తగ్గడం లేదు.
ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్తున్నారు, సాయం చేస్తున్నారు, అన్నీ ఉంటున్నాయి. కానీ ఆమె ఇప్పుడు ప్రతి ఒక్కరూ సొంత తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో అసలు ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు కదా.
ఉండరు మేడం,
అది ఎందుకు తగ్గట్లేదు అన్న ఆలోచన అయితే మాత్రం అసలు ఎవరికి రావట్లేదు.
అంతే madam.
సో ప్రతి ఒక్కరూ అది మారితే బాగుండు అని one of the reason Mister India or Miss Worlds ఇలాంటివి ఏది అయినా సరే ఫస్ట్ మోటో ఏంటంటే సెల్ఫ్ సర్వీస్ ఎవరైతే బాగా చేస్తూ ఉంటారో, సోషల్ సర్వీసెస్ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది అయితే మాత్రం ఉంటది అని మాకు తెలుసు.
Yes madam, yes madam, yes madam.
So దానికోసమైనా ఇవి చేస్తారు అనే ఒక ఆలోచన అయితే మాత్రం మాకు కూడా చాలా వరకు ఉంది. దానివల్ల కూడా చాలా మారుతారు అని అనేసి మీరు ఓన్గా సిక్స్టీ టు సెవెంటీ మెంబర్స్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ కూడా వెళ్ళి చూసి వస్తూ వాళ్ళు బాగోగులు తెలుసుకుంటున్నారంటే లిటరలీ అది hats off sir.
Thank you, thank you.
అది అసలు చాలా చాలా మంచి ఆలోచన అది. సార్, మీరు ఈ మోడలింగ్లోకి వచ్చిన తర్వాత ఏదైనా సరే స్ట్రగల్ చేసి నేను ఆగిపోతే ఏంటి పరిస్థితి అన్న ఆలోచన ఏదైనా రోజు వచ్చిందా? అది ట్రైనింగ్లో కావచ్చు, కాంపిటీషన్లో కావచ్చు, ఎప్పుడైనా వచ్చిందా సార్ అలాంటి డే?
Yes madam. అంటే చాలాసార్లు అనిపిస్తుంది, కొన్నిసార్లు లో అనిపిస్తుంది. ఇక అప్పుడు కొంచెం మెడిటేషన్ చేస్తుంటాను రెగ్యులర్గా. మెడిటేషన్ చేయడం లాంటిది కానీ, ఇంకా పేరెంట్స్ని తగ్గ తలుచుకోవడం లాంటిది కానీ చేస్తుంటాను. ఎందుకంటే పేరెంట్స్ గోల్ ఉంటుంది కదా మేడం, ఆ గోల్ గుర్తు చేసుకుంటే ఆ లో కూడా కొంచెం కాన్ఫిడెంట్గా అయిపోయి ముందుకు వెళ్ళిపోతాను మేడం.
యా,
ఏ ఫీల్డ్ అయినా సరే కొంచెం లో అనిపిస్తుంది, కానీ మన పేరెంట్స్ మనం ఎందుకు పుట్టించాలంటే మనం ఏదో ఒకటి సాధించాలని పుట్టించారు కదా అని వాళ్ళ పేరెంట్స్ని మైండ్లో తలుచుకోగానే ఆ లో ఫీల్ అయ్యి ఏదో సాధించాలి లైఫ్ నేను ముందుకు వెళ్ళిపోతాను.
ఎంత కష్టం వచ్చినా సరే ఫస్ట్ మీ మదర్ని తలుచుకుంటే ఆ కష్టం అంతా ఎగిరిపోయేటట్టు అయితే ఉంది మీ మాటల్లో వింటుంటే లిటరలీ.
అంతే కదా. Yes madam.
మీ మదర్ నేమ్ చెప్పండి సార్.
సరస్వతి మేడం మదర్ పేరు, ఫాదర్ పేరు యాదయ్య.
ఓ అసలు చాలా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి వాళ్ళు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు సరిగ్గా చూసుకోవట్లేదు. అలాంటిది వాళ్ళు ఇప్పుడు లేకపోయినా సరే ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ వాళ్ళ పేరు తలుచుకుంటూ వాళ్ళ కోసం ఏదో సాధించాలి అని ఒక గోల్ అయితే పెట్టుకున్నారు. లిటరలీ వాళ్ళు ఎక్కడున్నా సరే మిమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని అయితే I hope. అలానే మీరు యునైటెడ్ స్టేట్ లో కూడా ఒక కాంపిటీషన్ అయితే అందులో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారని తెలిసింది. అది ఎప్పుడు జరిగింది? అసలు అక్కడికి ఎలా వెళ్ళగలిగారు? ఆ ఆఫర్ మీకు ఏ విధంగా వచ్చింది?
నేను సోషల్ సర్వీస్ చేస్తున్నప్పుడు నాకు మా ఫ్రెండ్ ఉన్నాడు, ఒక ఫ్రెండ్, అతను ఇట్లా వివిధ రంగాల్లో సేవలు చేస్తున్న వాళ్ళని ఇక్కడ ఐక్యరాజ్యకి సంబంధించిన సంబంధించిన ఒక సంస్థ వాళ్ళు ఇక్కడ మలేషియాలో ప్రోగ్రామ్కి పిలుస్తున్నారంటే మా ఫ్రెండ్ ఏంటంటే నా గురించి నా డీటెయిల్స్ అప్లికేషన్స్ అన్ని వాళ్ళకి పంపించారు. వాళ్ళు నాతో జర ఈ అంటే ఈ ఆన్లైన్లో కాల్ మాట్లాడి వాళ్ళు నా డీటెయిల్స్ అని తీసుకొని ఓకే ప్రొఫైల్ బాగుందని చెప్పి నన్ను మలేషియాకి ఇన్వైట్ చేశారు.
అక్కడ ఏంటంటే నేను సర్వీసెస్ గురించి, దాంతోపాటు అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, అంటే ఇన్ కేస్ ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇస్తే యువత కానీ విద్యార్థులు ఏ విధంగా మారుతారు అంటే ప్రస్తుత సమాజంలో విద్య ద్వారా మనిషి చేయలేని ఏదీ లేదనమాట. సో నేను అక్కడ నా సర్వీసెస్ గురించి అదేవిధంగా క్వాలిటీ ఆఫ్ విద్య అందిస్తే విద్యార్థులు యువతలు ఏ విధంగా మారుతారని అక్కడ వెళ్ళి ఒక త్రీ ఫోర్ డేస్ ఉండి అక్కడ మాట్లాడాను మేడం అందరితో. అక్కడ ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ దేశాల నుంచి చాలామంది ప్ర ప్రతినిధులు విద్యార్థులు వచ్చారనమాట. చాలా అద్భుతంగా జరిగింది. అది రెండు వేల పంతొమ్మిదిలో మలేషియాలో జరిగింది. అది రెండు వేల పంతొమ్మిది
రెండు వేల పంతొమ్మిది. ఓ నైస్ సార్. అసలు మీ ప్రొఫైల్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళింది అంటేనే గ్రేట్ అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఇలానే ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేసి అందులో సక్సెస్ అవ్వాలని I hope. Next మీకు ఫోర్ మంత్స్ తర్వాత సమ్ కాంపిటీషన్ ఒకటైతే ఉంది అని విన్నాం.
అవును, అది మిస్టర్ గ్లోబల్ వరల్డ్ మేడం.
ఏంటి సార్ అది అసలు?
అది అది mister global world ఏంటంటే వన్ టెన్ కంట్రీస్ నుంచి వెళ్ళి మోడల్స్ వస్తారు.
Mister global global world. Okay ఓకే
అది కంట్రీలో వేరే వేరే కంట్రీలో ఉంటుంది. అంటే అది నాకు త్రీ మంత్సే టైం ఉంది. మన సైడ్ వాళ్ళకు మన ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు లేరు. నేను వెళ్తే వేరే స్టేట్కి వెళ్ళాలి. నాకు ప్రిపరేషన్కి five to six months time పడుతుంది దానికి కూడా.
ఓకే.
నాకు త్రీ మంత్సే టైం ఉంది. సో ఆలోచించాను, ఇన్కేస్ నేను నేను వెళ్తే గెలవాలి, లేదంటే టాప్ త్రీలో ఉండాలి, అదే నా ఉద్దేశం. సో నేను పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతాను అంటేనే దానికి వెళ్ళగలను నిశ్చయించుకున్నాను మేడం.
ఓ ఇప్పుడు వెళ్ళే ఆలోచన అయితే ఉందా సార్?
ఇప్పుడైతే ఉంది ఈ త్రీ మంత్స్ నేను ఆ పర్ఫెక్ట్ ఓకే ఆ కాన్ఫిడెంట్ నాలో ఒకటి వస్తే ఖచ్చితంగా వెళ్తాను మేడం,
త్రీ ఓకే ఓకే. ఈ ట్రైనింగ్ ఫ్యాక్టరీలో ఓకే అనుకుంటేనే వెళ్తారు.
వెళ్తాను. Yes madam.
But ఎందుకు సార్ ఆ వెళ్తాను అనే క్వశ్చన్ మార్క్ అయితే పెట్టుకున్నారు? అంటే ఇంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు, ఇంత సపోర్ట్ ఉంది, అందులో ఆల్రెడీ సెలెక్టెడ్ అయ్యారు, మరి ఆ ఛాన్స్ ఎందుకు మిస్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు సార్?
మ్యాక్సిమం వెళ్ళడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే సిక్స్ మంత్స్ కన్నా నాకు టైం కావాలి ఆ ట్రైనింగ్ మొత్తం తీసుకోవాలంటే. సిక్స్ టు సెవెన్ rounds అంటే టాప్లో ఉండాలంటే చాలా ట్రైనింగ్ కావాలి.
ఓకే ఓకే.
అది డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళు వస్తుంటారు. సో వాళ్ళతో పోటీ పడాలంటే వాళ్ళకు కూడా వాళ్ళకు ఎదురుగా వెళ్ళి పోటీ పడాలంటే చాలా నేర్చుకోవాలి నేను. ఎందుకంటే వేరే వేరే దేశాలు వీటి గురించి చాలా ప్రిపరేషన్ ఉంటుంది అనమాట. మన దగ్గర అంత ప్రిపరేషన్ లేదు. సో నేను వేరే స్టేట్కి వెళ్ళి ప్రిపేర్ అవ్వాలంటే మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ టైం పడుతుంది. ఇన్ కేస్ త్రీ మంత్స్ నేను పర్ఫెక్ట్ అయితే నేను ఖచ్చితంగా వెళ్ళి పార్టిసిపేట్ చేస్తాను మేడం.
మీరు ఎక్కడ ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నారు సార్?
నేనంటే బెంగళూరు కానీ పూణే కానీ అనుకుంటాను మేడం. ఇంకా Pune ఇంకా డిసైడ్ కాలేను, నేను ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి.
Bengaluru or Pune? ఓకే. ఆ కాంపిటీషన్స్ ఏ స్టేట్ లైక్ ఏ కంట్రీలో ఉంటాయి?
అది ఇండోనేషియా కానీ ఫిలిప్పీన్స్ కానీ ఇండియా కానీ అన్న మూడు మూడు కంట్రీ డిసైడ్ చేసిన వాళ్ళు ఫైనల్గా చెప్తారు.
ఇంకా ఫైనల్ అవ్వ డేట్ అండ్ కంట్రీ అనేది ఫైనల్ అవ్వలేదు.
కంట్రీ ఫైనల్ కాలేదు.
Okay, all the very best sir.
Thank you madam.
మా ఛానల్ నుంచి అలానే మా ప్రేక్షకుల నుంచి ఎల్లప్పుడూ మీకు సపోర్ట్ అనేది ఉంటుంది.
Sure sure madam.
మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయితే అవ్వాలి అని కోరుకుంటున్నాను.
Yes madam.
ఎందుకనంటే ఏవేవైతే డౌట్స్ ఉండేవి చాలా మందికి ఏంటంటే నార్మల్ పీపుల్స్ ఇలాంటి కాంపిటీషన్స్లో మోడలింగ్స్లోని రాలేము, ఒక డౌట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దీనికి ఒక హైట్, ఫిజిక్, కలరు, మెయింటెనెన్స్ అనేది ఉండాలి. సో చాలా ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటేనే రాగలమని అన్నారు. సో అవి ఏవి నీడెడ్ కాదు.
మైండ్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి, ప్రజలకి సేవ చేయగలం అనే దృక్పథం ఒకటి గట్టిగా ఉండాలి అన్నది ఈచ్ అండ్ ఎవ్రీది ప్రాపర్గా చెప్పి, మీలా చాలా మంది ఇంకా మోడల్స్ మన తెలుగులో అయి ఉండాలి అని అయితే మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాన్ఫిడెంట్గా ఉండాలి. Sure, thank you, thanks
Thank you so much sir. Next దీనికి కూడా మీకు ఆల్ the very best. అందులో కూడా మీరు టాప్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం.
thank you, thank you so much.
Thank you sir. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.
Thank you madam,
Thank you so much.
thank you.